సో విజయవంతంగా తెలంగాణ ఎన్నికలైతే పూర్తయ్యాయి. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోలేదు. అంటే మళ్ళీ రీపోలింగ్కు దారివ్వలేదు. ఇలాంటి సమయంలో ముఖ్యంగా ఎన్నికల ఒక నామినేషన్ పూర్తయినప్పటి నుంచి కూడా రాష్ట్రంలో కొల్లాపూర్ నియోజకవర్గం పైన ప్రత్యేక ఫోకస్, ప్రత్యేక దృష్టి. మొత్తం మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా కొల్లాపూర్నే చూపించింది. ఎందుకంటే కొల్లాపూర్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా barrelakka అక్కడ పోటీ చేస్తుంది. ఆమెకు రోజు రోజుకి విపరీతమైనటువంటి ఫాలోయింగ్, సపోర్టు, సానుభూతి ఇవన్నీ కూడా లభించాయి. అయితే తెలంగాణ రాష్ట్రమే కాదు, పక్క రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, ఇతర రాష్ట్రాల నుంచి దేశవ్యాప్తంగా ఆమెకు మద్దతు ఆమె కూడగట్టుకుంది. అదేవిధంగా దేశ విదేశాల నుంచి అడ్వకేట్లు, ఆఫీసర్స్ కూడా వచ్చి ఆమెకు సపోర్ట్ ఇవ్వడం, అలాగే హైకోర్టులో ఆమెకి సెక్యూరిటీ గార్డ్స్ని కూడా ఆమెకి ఇవ్వడము, ఎస్కాట్ కూడా ఆమెకు పెట్టడము, ఇవన్నీ కూడా జరిగిపోయాయి. అయితే గన్మ్యాన్స్ ఇవన్నీ ఇచ్చిన తర్వాత కొల్లాపూర్లో చాలా విపరీతంగా చాలా ధైర్యంతో ఆమె కూడా barrelakka ప్రచారం చేసింది. ఎవరికి భయపడకుండా, అంటే గతంలో వాళ్ళ తమ్ముడికి జరిగినటువంటి దాడి కానీ ఇవన్నీ కూడా ఎక్కడ మంచి పటిష్ట బందోబస్తు ఉంది కాబట్టి ఆమె కూడా స్వేచ్ఛగా ప్రచారం చేసింది. ఆమెకు విపరీతమైన సపోర్టు. ఒకవైపు రాజకీయ నాయకులే కాదు, సినీ ప్రముఖులు, సెలబ్రిటీసు, బుల్లితెర షోలలో ఉండే కమెడియన్లు, సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లు, వీళ్ళందరూ కూడా ప్రతిరోజు ఒకరు వెళ్ళి ఆమెకు సపోర్ట్ చేయడం జరిగింది. ఈ క్రమంలో కొల్లాపూర్లో barrelakka గెలుస్తుంది అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా మాట్లాడుకుంటున్న మాట. ఒకసారి కొల్లాపూర్లో ఎవరెవరు పోటీ చేస్తారనేది చూసుకుంటే భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి ఆయన బరిలో ఉన్నారు. అలాగే కాంగ్రెస్ నుంచి మాజీ మంత్రి, కొల్లాపూర్లో ఐదు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి, ఎమ్మెల్యేగా సేవ చేసినటువంటి జూపల్లి కృష్ణారావు ఉన్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి ఏలిని సుధాకర్ రావు. వీళ్ళు ముగ్గురు ఉన్నప్పటికీ కూడా, ఇద్దరు వెలమ సామాజిక వర్గం, ఒకరు రెడ్డి సామాజిక వర్గం, వీరు ముగ్గురు ఉన్నప్పటికీ కూడా ఇక barrelakka పెద్దకొత్తపల్లి మండలం మరికల్ అనే గ్రామంలో ఒక దళిత కుటుంబంలో పుట్టింది. సో గతంలో ఒక సంవత్సరం కింద ఆమెకు వీడియో రిలీజ్ చేయడం జరిగింది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బర్రెలక్కను, ఉద్యోగాలు చదువుకుంటే ఉద్యోగాలు రావట్లేదు, ఓన్లీ సర్టిఫికెట్లు వస్తున్నాయి కానీ నోటిఫికేషన్ రావట్లేదు, అందుకే నేను ఒక నాలుగు బర్రెలను మా అమ్మ ఇప్పించింది, రోజుకి ఒక్కొక్క బర్రె మూడు వందలు ఇస్తుంది, అందుకే నేను బర్రెలను కాసుకుంటున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా కాసుకోండి అని చెప్పి ఒక సెటరికల్గా, అంటే తెలంగాణలో యువతకి ఇంకా ఉద్యోగాలు రావట్లేదు అని చెప్పడానికి ఒక సెటైక్ సెటైరికల్ వేలా వేలా ఒక అంటే ఒక ఫన్నీ వేలా ఆమె చూపించే ప్రయత్నం చేసిన వీడియో అది బాగా వైరల్ అయింది. ఆ తర్వాత ఆమె పైన కేసులు, ఇప్పటికి కూడా కేసులు ఎదుర్కొంటుంది. ఈ క్రమంలో ఎన్నికలు వచ్చాయి. సో ఎన్నికల్లో నేను కూడా పోటీ చేయాలి, నేను చాలా నష్టపోయాను, ప్రభుత్వాన్ని వ్యతిరేకించినందుకు నా పైన కేసులు ఉన్నాయి అని చెప్పేసి ఆమె ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసింది. వాస్తవానికి అక్కడ బీఎస్పీ కూడా అభ్యర్థిని నిలిపారు. కాకపోతే ఈమె ఇండిపెండెంట్గా వేద్దామని ముందే ఫిక్స్ అయింది. ఆమె కూడా ఎక్స్పెక్ట్ చేయలేదంటే, మనం డైరెక్ట్గా ఆమెను అడిగినప్పుడు నేను కూడా ఇంత అనూహ్య స్పందన వస్తుందని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నార్మల్గా పోరాటం చేద్దాం అనుకున్నా. కానీ దేవుడి దయ వల్ల నాకు చాలా సపోర్ట్ దొరికింది, అన్ని విధాలుగా నాకు మంచి సపోర్ట్ వచ్చింది అని చెప్పేసి అక్కడ barrelakka చెప్తుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా barrelakka గెలుపు పక్కా అని చెప్పి చాలామంది మాట్లాడుకుంటున్న వేళ ఒక గణాంకాలు చూసుకుంటే మాత్రం అక్కడ జూపల్లి కృష్ణారావు ఒక రాజకీయ దురంధరుడు అని చెప్పుకోవాలి. ఎప్పటి నుంచో రాజకీయంలో ఉన్నాడు. ఏకచిత్రాధిపత్యం చాలా సంవత్సరాలు దశాబ్దాల కాలంగా ఆయన నడిపిస్తున్నారు. గతంలో రీసెంట్గా అక్కడ అయిన కాంగ్రెస్లోకి నుంచి బీఆర్ఎస్కి వచ్చిన తర్వాత అక్కడ కాంగ్రెస్ నుంచి అభ్యర్థి హర్షవర్ధన్ రెడ్డి పోటీ చేయడం, జనాలందరూ కూడా జూపల్లికి చాలాసార్లు అవకాశం ఇచ్చాం కదా, హర్షవర్ధన్ రెడ్డి కూడా ఒక అవకాశం ఇద్దామని ఆయనకు అవకాశం ఇస్తే హర్షవర్ధన్ రెడ్డి కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లో చేరారు. ఇక బీఆర్ఎస్లో ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావు మళ్ళీ సొంత గూటికి వెళ్ళిపోయారు. ఇక భారతీయ జనతా పార్టీ అభ్యర్థి సుధాకర్ రావు ఆయన అప్పటి నుంచి అక్కడ పోటీ చేస్తూ ఉన్నాడు. ఓడిపోయినప్పటికీ మళ్ళీ భారతీయ జనతా పార్టీ నుంచి ఆయన బరిలో ఉన్నారు. ఇవన్నీ ఉండగా అక్కడ లోకల్గా barrelakka వేసినా కూడా barrelakka గెలవది. అంటే ఒక ఇద్దరు పెద్ద నాయకులు ఉంటారు, బొమ్మ బొడుసులాగా గెలిస్తే బీఆర్ఎస్ కాంగ్రెస్, ఎక్కువ ఇద్దరు మిస్ అయితే బీజేపీ తప్ప ఇక్కడ barrelakka sirisha గెలుపు చాలా సాధ్యం కాదు, సాధ్యం కాని పని అని చెప్పేసి అక్కడ ఊరు ఊర్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గ్రహించి అగ్రపార్టీలకి ముఖ్యమైన రాజకీయ పార్టీలకు వేశారు వాళ్ళ ఓటు. కానీ ఇక్కడ barrelakka కూడా గెలుస్తోంది. బర్రెలకు కూడా అనూహ్య సపోర్ట్ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినప్పుడు సొంత నియోజకవర్గమైన కొల్లాపూర్ ప్రజలు బర్రెలక్కకు ఎందుకు సపోర్ట్ చేయరు, తప్పకుండా బర్రెలక్కకు సపోర్ట్ చేస్తారనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ఇక barrelakka కూడా మెజారిటీ ఒకవేళ గెలవకపోయినా కూడా ఆమె ఒక మంచి ఓట్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఆ డిపాజిట్ అయితే దక్కే అవకాశం బర్రెలక్కకు ఉంటుంది. ఎందుకంటే గెలిచిన అభ్యర్థిలో ఇరవై ఐదు శాతం ఓట్లు పడితే ఆ డిపాజిట్ దక్కించుకున్నట్టు. సో బర్రెలక్కకు ఆ డిపాజిట్లు దక్కే అవకాశం అయితే ఉంది. ఇంకో విషయం ఏంటంటే ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది, ఇక్కడ barrelakka నించోవడం వల్ల, barrelakka కొల్లాపూర్ ఎన్నికల్లో పోటీ చేయడం వల్ల అక్కడ ఎవరైతే గెలిచే అభ్యర్థి ఓడిపోతారో ఓడిపోయే అభ్యర్థి గెలిచే అవకాశం కొల్లాపూర్లో అయితే నెలకొంది.